Welcome to Srujana digital space studio. Startup కంపెనీల్లో ఇండియాకు చైనాకు తేడా ఏమిటి? స్టార్టప్ కంపెనీలో చైనా ఎందుకు ఇండియా కంటే మెరుగ్గా ఉంది? స్వయంగా కేంద్ర వాణిజ్య శాఖ మంత్రి పీయూష్ గోయల్ స్టార్టప్ రెండవ కుంభమేళా ప్రారంభిస్తూ భారత స్టార్టప్ కంపెనీలు మన యువకుల్ని ఫుడ్ డెలివరీ బాయ్లుగా మార్చుతుంటే చైనా వారు సెమీ కండక్టర్లు, కృత్రిమ మేధ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రంగాల్లో దూసుకు వెళ్తున్నారు అని ఒక నిజంగా స్ట్రైట్ గా ఆయన చెప్పింది ఏంటంటే, భారత స్టార్టప్ కంపెనీలు దేశ అభివృద్ధికి కాకుండా, సాంకేతిక ప్రగతికి కాకుండా కేవలం ఫుడ్ డెలివరీ బాయ్స్ ని డెవలప్ చేయడానికి, అలాగే ఒక వ్యసన పరులుగా, ఒక డిపెండెంట్స్ గా, ఓన్లీ డెలివరీ సంబంధించిన ఏదైనా ఆర్డర్ పెడితే ఆతృతగా వచ్చేలా ఇలాగే ఉన్నాయి కానీ నైపుణ్య సాధనలో లేవు అని ఆయన బాధపడడం జరిగింది. రెండు దేశాల స్టార్టప్లు మధ్య తేడా చాలా స్పష్టంగా తెలుస్తోంది. భారత యువ స్టార్టప్లు ప్రగతి పట్ల సంతృప్తి చెందుతున్నారు కానీ ప్రపంచ స్థాయి సాంకేతిక వినియోగంలో మనం ముందు వరుసలో నిలవాలి. ఈ రంగంలో పడిన పునాదులు బలంగా ఉన్నాయి కానీ ఇది సరిపోదు. భారతదేశంలో స్టార్టప్ ఏం చేస్తున్నాయి? నిరుద్యోగ యువకుల్ని చౌక కార్మికులుగా వాడుకుంటూ ఆహార supply apps, example Swiggy, Zomato, delivery, ఇంకా మరి ఒకటి కాదు రెండు కాదు ఫ్లిప్కార్ట్, ధనిక యువకులకి కాలు కదపకుండా వారి ఇంటికే ఫుడ్ డెలివరీ చేయడం, ఇది ఒక స్టార్టప్. ఐస్ క్రీమ్లు, కుకీలు, నిరుపయోగ తిండి పదార్థాలు, అనారోగ్యమైన తిండి పదార్థాలని ఆరోగ్యమైన ఆహారంగా మార్చి, నిజానికి అవి ఆరోగ్యానికి హాని కలిగించేవని మనందరికీ తెలుసు. ఈ ఐస్ క్రీమ్లు కానీ, ఇవి కానీ, పిజ్జాలు కానీ, బర్గర్లు కానీ, ఇవన్నీ కూడా అనారోగ్యం. వీటిని ఏదో ఆరోగ్య పదార్థాలాగా మనకి సప్లై చేసి 1 minute delivery, 2 minute delivery, half minute delivery అని, ఇంకా కావాల్సిన నిత్యావసర వస్తువులు, కిరాణా దినుసులు, మరి ఏ సరుకులైనా అతి వేగంగా, శీఘ్రంగా, వేగవంతంగా వాహనాల ద్వారా మీకు అందించేస్తాము. మీరు ఆర్డర్ పెట్టినప్పటి నుంచి డెలివరీ వరకు వినియోగదారుడు ఆతృతగా ఎదురు చూసి ఇంకా రాలేదేంటి మనం ఆర్డర్ పెట్టిందని బద్ధకంగా టైం వేస్ట్ చేస్తూ గడపడం, సరుకులకు సర్వీస్ ఛార్జీతో సహా ఎక్కువ సొమ్ము చెల్లించాలి మనం. వాళ్ళు యాప్స్ అన్ని అందరూ దాని మీదే కదా జీవిస్తారు కాబట్టి వాటికి ఎక్స్ట్రా ఛార్జెస్ పే చేస్తారు. ఇంకా స్టార్టప్స్ ఏం సరదా ఆటలు, బెట్టింగ్లు, జూదం లాంటి సెల్ ఫోన్ యాప్ ప్రోత్సహిస్తూ యువతను ఒక వ్యసన పరులుగా దిగజార్చడం, వారిని ఎందుకు పనికిరాని వారిగా నిర్వీర్యులుగా మార్చడం, దాంతో వారు నిజమైన ఉత్పత్తి కార్యక్రమాల్లో ప్రొడక్టివ్ వర్క్ చేయలేరు. ఇంకా అలా తయారు చేస్తున్నాయి మన స్టార్టప్స్. వృధా కాలక్షేప వినోద సంస్కృతిని నింపి రీల్స్, షార్ట్స్ వంటి యాప్స్ ద్వారా ఆకర్షించి నిజమైన జ్ఞానానికి మన దూరంగా, మన పిల్లల్ని, మన యూత్ ని దూరంగా జరిపేసి ఎక్కడికో మన యువతరానికి ఈ కాలాహరణం అంటే టైం వేస్ట్, కాలాహరణం చేసే పాచికలే ఈ సాంకేతిక యుగంలో మన దగ్గర ఉన్న ఈ స్టార్టప్ యాప్ ద్వారా మనం సాధి. కానీ చైనాలో ఏం జరుగుతుంది? చైనాలో ఉన్న పరిస్థితి ఏంటి? ప్రపంచ మార్కెట్లను ప్రభావితం చేయగల స్థాయిలో ఎలక్ట్రిక్ యూవీ బ్యాటరీ రవాణా వాహనాలు తయారు చేసే కంపెనీలు మొదలు పెట్టడం, ఎగ్జాంపుల్ BYD. Semi కండక్టర్లు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, కృత్రిమ మేధో రంగంలో భారీగా పెట్టుబడులు పెట్టి స్వయం పోషకత్వాన్ని సాధించడం, ఆత్మ నిర్భరతతో భవిష్యత్ అవసరాలను కావాల్సిన రీతిలో సెమీ కండక్టర్ చిప్స్ ఏ మోడల్ తయారు చేసుకోవడం, వాటిలో చైనా యువకులు తలమునకలై అధిక సంఖ్యలో పాల్గొంటున్నారు. ప్రపంచంలో ఎక్కడా లేనంత నైపుణ్యం గల రోబోట్, ఆటోమేషన్ రాబోయే తరాల అవసరాలకు అనుగుణంగా చైనా అభివృద్ధి చేస్తోంది. చైనా యువకులు దాంట్లో పాలు పంచుకుంటున్నారు. ప్రపంచంలో ఏ మూలకైనా సప్లై చేయగల సప్లై చైన్లు, హై స్పీడ్ రవాణా సౌకర్యాలు అభివృద్ధి పరచడం, ప్రపంచ వాణి నిర్దేశించగల షీన్, డీజేఐ, అలీబాబా వంటి సంస్థలను అభివృద్ధి చేయడం. అంతేకాదు స్పేస్ టెక్నాలజీ, రోదసీ సాంకేతికత, బుల్లెట్ ట్రైన్లు, ఎనర్జీ, ఇంధనం, సోలార్ విద్యుత్ వంటి రంగాల్లో సాంకేతికత కృషి కొనసాగిస్తూ మౌలిక వసతులను భారీగా పెంచుకోవడం, తమ శక్తియుక్తులను క్రోడీకరించుకోవడం, యువశక్తిని సామాజిక అభివృద్ధిలో భాగంగా చేయడం, వారిని పూర్తిగా వినియోగించుకోవడంలో చైనా తలమునకలై ఉంది. అంతేకాదు మన భారతదేశంలో అభివృద్ధికి, నిరుద్యోగ నిర్మూలనకి, యువ శాస్త్రవేత్తల వికాసానికి తోడ్పడగల ఈ స్టార్టప్ సంస్థల్లో దేశీయ పెట్టుబడులు అంతగా సమీకరించబడలేదు. యువ మేధావులు కొద్ది పెట్టుబడి సైతం విదేశాలపై ఆధారపడుతున్నాం. విదేశీ పెట్టుబడిదారులు స్వలాభార్జన కోసం చిన్న చిన్న సంస్థలను కూడా ప్రోత్సహిస్తున్నారు. ఆ సంస్థల్లో చేరి పెద్ద భాగస్వాములు అవుతున్నారు. మన యువకుల ఆలోచనలు అమ్మి వాళ్ళు సొమ్ము చేసుకుంటున్నారు. 25-50 లక్షల చిన్న మొత్తాన్ని కూడా భారతీయ యువ మేధావి తన అద్భుతమైన మేధో ఆవిష్కరణ విదేశీ పెట్టుబడిదారునికి అమ్మే ప్రపంచ వాణిజ్యాన్ని నిర్దేశించగల షీన్, డీజేఐ, అలీబాబా వంటి సంస్థలను అభివృద్ధి చేయడం. అంతేకాదు స్పేస్ టెక్నాలజీ, రోదసీ సాంకేతికత, బుల్లెట్ ట్రైన్లు, ఎనర్జీ, ఇంధనం, సోలార్ విద్యుత్తు వంటి రంగాల్లో సాంకేతికత కృషి కొనసాగిస్తూ మౌలిక వసతులను భారీగా పెంచుకోవడం, తమ శక్తియుక్తులను క్రోడీకరించుకోవడం, యువశక్తిని సామాజిక అభివృద్ధిలో భాగంగా చేయడం, వారిని పూర్తిగా వినియోగించుకోవడంలో చైనా తలమునకలై ఉంది. మన భారతదేశంలో అభివృద్ధికి, నిరుద్యోగ నిర్మూలనకి, యువ శాస్త్రవేత్తల వికాసానికి తోడ్పడగల ఈ స్టార్టప్ సంస్థల్లో దేశీయ పెట్టుబడులు అంతగా సమీకరించబడట్లేదు. యువ మేధావులు కొద్ది పెట్టుబడి సైతం విదేశాలపై ఆధారపడుతున్నాం. విదేశీ పెట్టుబడిదారులు స్వలాభార్జన కోసం చిన్న చిన్న సంస్థలను కూడా ప్రోత్సహిస్తున్నారు. ఆ సంస్థల్లో చేరి పెద్ద భాగస్వాములు అవుతున్నారు. మన యువకుల ఆలోచనలు అమ్మి వాళ్ళు సొమ్ము చేసుకుంటున్నారు. 25-50 లక్షల చిన్న మొత్తాన్ని కూడా భారతీయ యువ మేధావి తను అద్భుతమైన మేధో ఆవిష్కరణ విదేశీ పెట్టుబడిదారునికి అమ్మి వేసుకుంటున్నాడని కలత చెందాల్సిన పరిస్థితిలో మనం ఉన్నాం. మీ సొంత ఐడియా, మీ స్టార్టప్ ఐడియాకి మీరే యజమానిగా వ్యవహరించండి. మీరు ఒక ఉద్యోగిగానో చిన్న భాగస్వామిగానో మీ సంస్థకి మీరే పూర్తి సొంతదారునిగా నిలబడాలి. దానికి కావాల్సిన విదేశీ పెట్టుబడిని సమీకరించడంలో మనం కలిసి కృషి చేద్దామని స్వయంగా మంత్రి గారే మన పీయూష్ గోయల్ గారు పిలుపునిచ్చారు. కానీ పెట్టుబడులు, రుణాలు కూడా సరిగ్గా సమయానికి అందక ప్రభుత్వంలోని బ్యూరోక్రాటిక్ పద్ధతులు, అవినీతి, బాధ్యతారాహిత్యంతో విసిగిపోయిన యువకులు నిర్వేదంతో, నిరుత్సాహంతో వచ్చిన మేరకు తృప్తి చెంది గత్యంతరం లేక తమ పరిశోధనలను, ఫలితాలను, నూతన ఆవిష్కరణలను విదేశాలకు, అక్కడ పెట్టుబడిదారులకు అమ్మేసి తమ బతుకుని తాకట్టు పెడుతున్నారనేది వాస్తవం. అలాగే మన ఇండియాలో చాలా మంది ఇక్కడి నుంచి బయలుదేరి విదేశాలు ఐడియాస్ ఉన్నవాళ్ళు, స్టార్టప్ ఐడియాస్ ఉన్నవాళ్ళు అమెరికా అది వెళ్ళిపోయి ఒక భాగస్వామ్యం కుదుర్చుకుని అక్కడ వాళ్ళు సీఈఓలుగా జాయిన్ అవుతున్నారనేది కూడా సుస్పష్టం. కాబట్టి మన దేశంలో కూడా స్టెమ్ సైన్స్, టెక్నాలజీ, ఇంజనీరింగ్, మ్యాథమెటిక్స్ చాలా మంది పట్టభద్రులు ఉన్నాం. వేల మంది యువత యువకులు ఏటా డిగ్రీలు చేతబట్టి కాలేజీల నుండి బయటకు వస్తున్నారు. కానీ మనం వారిని ఎలా వినియోగిస్తున్నాం? వారితో ఏం చేస్తున్నాం? వారి చదువులకు నైపుణ్యానికి తగిన పనిని కల్పించలేకపోతున్నాం. వాళ్ళని స్విగ్గీ, జొమాటో వంటి వారికి డెలివరీ బాయ్స్ గా మారుస్తున్నాం. అదే ఉపాధిగా చూపిస్తున్నాం. ఈ యువతి యువకుల చూసి గర్వపడడానికి ఏముంది? ఈ స్థితిని కూడా కేంద్ర మంత్రి గారు సరిగ్గానే వర్ణించి మన భవిష్యత్తు గురించి మనం ఆలోచించుకోవాలి. యువతరం కోసం మనంతా పూనుకోవాలి. గతంలో ప్రధానమంత్రులుగా వ్యవహరించిన లాల్ బహదూర్ శాస్త్రి జై జవాన్ జై జై కిసాన్ అని నినదించారు. వాజ్పేయి గారు జై విజ్ఞాన్ అని కలిపారు. మోడీ గారు మరింత విస్తరించి జై అనుసంధాన్ అంటున్నారు. అంటే శాస్త్ర పరిశోధన మరింత అభివృద్ధి చేయాలని అంటున్నారు. మనం ఆ దశలో అడుగులు వేద్దామని పీయూష్ గోయల్ గారు పిలుపునివ్వడం really hats off. Ice cream సప్లైకి వాడుకుందామా, ఎలక్ట్రికల్ చిప్ తయారీకి వాడుకుందామా అని ఆయన సూటిగా ప్రశ్నించడం రియల్లీ హ్యాట్స్ ఆఫ్. సరుకులు సప్లై చేసే జెప్టో సంస్థ వ్యవస్థాపకుడు కన్జ్యూమర్ స్టార్టప్ సంస్థను విమర్శించడం తేలికే గానీ మేము 1.5 లక్షల మందికి ఉద్యోగం కల్పించాము అని, సంవత్సరానికి 1000 కోట్లకు మించి పన్ను కడుతున్నాము అని చెప్పడం కూడా ఒక విశేషం. 1000 కోట్ల డాలర్లకు మించిన విదేశీ పెట్టుబడులు ఉన్నాయి. చైనాలో కూడా ఈనాటి పెద్ద సాంకేతిక దిగ్గజాలు ఆహార సప్లై సంస్థలుగాను మొదలయ్యాయని, అలీబాబా కూడా ఒకప్పుడు నిత్యావసర వస్తువులు ఇళ్లకు చేర్చేవాడే కదా అని కొందరు నసుగుతున్నారు. ఇన్ఫోసిస్ మాజీ సీఈఓ మోహన్ దాస్ పై భారతీయ అంగు కంపెనీల చిన్నచూపు చూడవద్దు. ప్రభుత్వం తాను కోరుకుంటున్న ఉన్నత సాంకేతికత సంస్థల ప్రారంభానికి తగిన వాతావరణం కల్పించాలి. తగిన వనరులు, ఆర్థిక సహాయము అందించడంపై మన ఇండియన్ స్టార్టప్ కూడా ఉన్నత స్థాయికి చేరుతాయని చెప్తున్నారు. నిర్మలా సీతారామన్ గారు వాటికి ఎంత నిధులు ఇస్తారో చెప్పాలి అని మన పరిశ్రమల అధిపతులు, యువకులు కూడా అడుగుతున్నారు. ప్రభుత్వ నినాదాలైతే నాదస్వరంలా విన్లు విందుగా ఉన్నాయి, కానీ ఆచరణలో ఎందుకు వెనకబడి ఉన్నాము అన్నది ప్రశ్న. దేశీయ పెట్టుబడులు ఎందుకు రావడం లేదో తెలుసుకోవాలి. విదేశీ కంపెనీలు వీటి పట్ల ఎందుకు ఆకర్షితులవుతున్నారో తెలియాలి. ఇలాంటి స్టార్టప్లు యువ మేధావులను తగిన ప్రోత్సాహం ఇవ్వనందువల్లే, కొత్త ఐడియాలు త్వరగా స్వీకరించకపోవడం వల్లే, యువ శాస్త్రవేత్తల పట్ల విశ్వాసం లేకపోవడం వల్లే, అంతకు మించి మన బడా పెట్టుబడిదారులు స్వయంగా తామే విదేశీ కార్పొరేట్ భాగస్వామ్యం కోసం అర్రులు చాస్తూ ఉండడం వల్ల యువకులు విదేశాలకు వెళ్ళిపోతున్నారు, విదేశాలకు మళ్లిపోతున్నారు. విదేశీ పెట్టుబడిదారుల నుంచి లాభాలు వస్తాయని భావించే సంస్థలను గుర్తించి ఆర్థిక తోడ్పాటు పేర వాటిని ఆకర్షించి ఆదుకుని ఆ పిదప వాటిని తమ హస్తగతం చేసుకుంటున్నారు. ఈ రకంగా మన పెట్టుబడి దళారిగా మారిపోతున్నాడు. ఈ పాత్రను తుంచివేయకుండా, ఆ విదేశీ దోపిడీని తరిమి వేయకుండా మన మంత్రి గారు ఎంత బాధపడినా ఏం ప్రయోజనం ఉంటుంది అని కొంతమంది ప్రశ్నిస్తున్నారు. యువకుల మేధస్సు, వారి శక్తియుక్తులను మన దేశం అభివృద్ధి పదంతో అనుసంధానం చేయాలని కోరుకుంటూ, భారతదేశం పురోగతి పొందాలని కోరుకుంటూ మీ Srujana digital space studio.